భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వందవ జయంతి సందర్భంగా ఒంగోలు నగరంలోని ప్రకాశం భవనంలో శత జయంతి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. సాయి భజనలు, మంగళహారతిలో ప్రారంభమైన కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, సేవా సంస్థలు, భక్తులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, కనిగిరి శాసనసభ్యులు Mukku Ugra Narasimha Reddy, Andhra Pradesh maritime board chairman Damacharla Satya, joint collector Konangi Gopalakrishna, Ongole నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత, పట్టణ డిప్యూటీ మేయర్, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రసంగించిన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ భగవాన్ శ్రీ సత్యసాయిబాబా ప్రేమ, సేవ, క్రమశిక్షణ, సత్యం, ధర్మం, శాంతి, అహింస అనే మానవతా విలువలను ప్రపంచానికి అందించిన మహానుభావుడు. ఆ విలువలు శతాబ్దాలు గడిచినా మానవాళికి మార్గదర్శకంగా నిలుస్తాయని అన్నారు. వైద్యం, విద్య, విశ్వ మానవ సేవలలో బాబా చేసిన సేవలు అమోఘం. పుట్టపర్తిని ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దిన బాబా ప్రతి భారతీయునికి గర్వకారణమని పేర్కొన్నారు. పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ సత్యసాయి బోధనలు మనసును మార్చే శక్తి కలిగినవి, స్వార్థరహిత సేవకు ప్రతిరూపం సత్యసాయి అని అన్నారు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ బాబా సిద్ధాంతాలు యువతకు మార్గదర్శకం, నేడు సమాజానికి సేవాభావం, మానవత, ప్రేమని అన్నారు. ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మాట్లాడుతూ సత్యసాయి సేవా సంస్థలు వైద్య విద్యా రంగాల్లో చేసిన సేవలు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది పేదలకు ఉచిత విద్య, వైద్యం అందించారని అన్నారు. వేడుకల్లో భాగంగా సత్యసాయి జీవిత విశేషాలపై ప్రసంగాలు, భజనలు, కీర్తనలు, రక్తదాన శిబిరం మరియు ఉచిత వైద్య శిబిరం, అనాథాశ్రమాలకు పండ్ల పంపిణీ, విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు, పేదలకు అన్నదానం నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షులు, పలు సామాజిక సంస్థల ప్రతినిధులు, సత్యసాయి సేవా సమితి సభ్యులు, భక్తులు, వాలంటీర్లు, మహిళా మండల యువ సైనిక సంఘాలు, నగర ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.